ఈరోజు రాగి ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ముందుగా రాగులు తీసుకోండి. ఇందులో రాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి గాలిస్తే రాళ్ళు లేకుండా చూసుకోవచ్చు. ఒక కప్పు దాకా రాగులు, అరకప్పు ఇడ్లీ రైస్ అంటే ఉప్పుడు బియ్యం అంటారు కదా, అవి తీసుకోండి. వీటితో పాటుగానే ఒక టీ స్పూన్ దాకా మెంతులు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఉదయం నానబెట్టి ఈవినింగ్ టైంలో రుబ్బుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో చూపిస్తున్నానండి, అందుకే కొంచెం వీడియో కదులుతుంది, ఏమనుకోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నా చూపుడు వేలు పొడుగంత గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ అంతా కూడా ఫిల్ అవుతుంది, బాగా పులుస్తుంది. స్మూత్గా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. మూత పెట్టి నైట్ అంతా కూడా వెచ్చని ప్రదేశంలో ఉంచి పులవనివ్వాలి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. చూపించిన గ్యాప్ అంతా ఫిల్ అయింది, కేవలం హాఫ్ ఇంచ్ తేడాతో ఫిల్ అయిపోయింది. బాగా పులిసిందండి, చూస్తున్నారు కదా, కేవలం హాఫ్ ఇంచ్ తేడా మాత్రమే వచ్చింది. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే ఇంత పర్ఫెక్ట్గా బాగా పులుస్తుంది, ఇడ్లీలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ మిశ్రమాన్ని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి ఇడ్లీలు చేసుకోవాలి. ఇదే బ్యాటర్తో మనం దోశలు కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం నేను ఇడ్లీలు మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకెప్పుడైనా దోశలు ఎలా వేయాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని కొంచెం నీళ్ళతో తడి చేసుకొని ఈ బ్యాటర్ని నింపుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని అడుగున హాఫ్ లీటర్ దాకా నీళ్లు పోసి ఈ ప్లేట్స్ని ఇడ్లీ పాత్రలో పెట్టి ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మంటని పూర్తిగా తగ్గించి ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడికించండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మూత తీయకుండా అలాగే ఒక five to six seven minutes వరకు అలాగే ఉంచండి. ఆ తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, స్పంజీ స్పంజీగా చాలా బాగా వచ్చాయి, చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మేమైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాము. సాంబార్ అయితే ఇంకా బాగుంది అనిపించింది. మీరు ట్రై చేసినట్లయితే సాంబార్తో కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.